మన మధ్యలో ఉంచి మనలను ఆదరించుచున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. మనలను బలపరచుచున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. మనలను క్రమపరచుచున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. మనలను ఆశీర్వదించి తన మహిమకు సిద్ధపరచుచున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. హల్లెలూయా. స్తుతి వందనం నీ నామమునకే స్తుతి కలుగునుగాక. నా బ్రతుకునందు నీవే హెచ్చింపబడుదువుగాక, మహిమ పొందుదువుగాక. నీకే స్తుతి వందనం.
దేవా, నాతో మాట్లాడండి, మాతో మాట్లాడండి, మమ్మల్ని దర్శించండి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. దేవుని వాక్యాన్ని బట్టి మేమందరం సంతోషించాం అన్న వాళ్ళందరూ దేవుని స్తోత్రం చెల్లిద్దాము. మరలా ఈ యొక్క సాయంకాల సమయంలో మరొక వర్తమానం వినడానికి మనం సిద్ధపడుతున్నాం. ఈ ఉపవాస పండుగలలో బయట నుంచి ఎప్పుడూ ఏ సేవకుడిని పిలవలేదు. ఈ సంవత్సరం ఇంకొక విశేషం ఏంటంటే, ఇన్ని సంవత్సరాలు నేనే మాట్లాడుతూ వచ్చాను కానీ, నేనే నిలబడ్డాను కానీ, ఈ సంవత్సరం అది దేని స్తోత్రం. ఇక్కడే 2 సంవత్సరాలు ఇక్కడ ఉండి, మన మధ్యలో ఉండి పరిచర్య చేసి తర్ఫీతు పొంది మరలా ఇక్కడి నుంచి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు ఒక మాట అన్నాడు నాతో. అది నాకు, నేను వెళ్తాను తాతయ్య అన్నాడు.
ఏరా అన్నాను. దేవుడు నాతో మాట్లాడాడు, వెళ్తాను అన్నాడు. ఓకే, హ్యాపీగా వెళ్ళన్నాను.
వెళ్ళిన తర్వాత మరలా ఎక్కడా లోకంలో ఎక్కడ చోటు వెతుకుద్దాన్ని చూసుకోకుండా దేవుని పాదాలను వెతికి ఒక మంచి సేవకుని దగ్గర ఉండి ఈ రోజున బైబిల్ కాలేజీ లెక్చరర్గా పనిచేస్తున్నాడు. అనేక మంది స్టూడెంట్స్కి, విద్యార్థులకి వేదాంత పాఠశాలలో బైబిల్ తరగతులు నిర్వహిస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా రీసెంట్గా ఇంట్లోనే పరిచర్య స్టార్ట్ చేశాను తాతయ్య అని చెప్పారు. నేను ఆ ఇల్లు, ఆ రూము అంతా మొన్నే చార్లీస్ పి జాకబ్ గారి ఇంటికి ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు చూసి వచ్చాం.
Praise the Lord.
హల్లెలూయా. తప్పకుండా ఎప్పుడైనా అన్న నువ్వు రండి అని చెప్పాను. కానీ అనుకోకుండానే ఇప్పుడు దేవుని చిత్తానుసారంగా మన మధ్యలోనికి రావటం జరిగిందని నేను నమ్ముతున్నాను. దేవుని చిత్తం లేకుండా మన పట్ల, మన జీవితాల్లో, మన పరిచర్యల్లో ఏది జరగదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మరి వీళ్ళ యొక్క తల్లిదండ్రులు నేను ప్రభువులోకి రాకపూర్వం కూడా ఎంతగానో ప్రేమించారు. తర్వాత దేవునిలోకి వచ్చిన తర్వాత నేను వాళ్ళ ఇంట్లోనే ఉండేవాడిని. పరిచర్యకి వెళ్ళినప్పుడు, అక్కడికి వెళ్ళినప్పుడు వారు ఎంతగానో ఆతిథ్యాన్ని ఇచ్చి దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నారు. వీళ్ళు ఎక్కడున్నా మరి కుటుంబం గురించి నేను నిత్యము దేవుని సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాను. ఈరోజు నా బిడ్డలను బట్టి నా సంతోషం ఏంటంటే, కుమారులు ఇద్దరూ కూడా దేవుని పరిచర్య చేస్తూ ఉన్నారు. మనం మన కుటుంబాల్లో మన పిల్లలను బట్టి, వారు చేస్తున్న ఉద్యోగాలను బట్టి, వారు చేస్తున్న వ్యాపారాలను బట్టి ఈ లోకంలో ఎక్కడో వారికి ఆశ్రయం దొరికింది కదా, బతుకుదెరువు కొరకని తృప్తి పట్టం కన్నా ఆ ఆధారం, ఆ ఆశ్రయం వీళ్ళకి ప్రభు దగ్గరే దొరికింది అన్న తృప్తితో మనం దేవుని సన్నిధికి వెళ్ళడం మంచిది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చాలా కాలం తర్వాత కలుసుకున్నా కానీ ఈ మధ్యలో దర్శనాల్లో ప్రభు సన్నిధిలో చాలాసార్లు ఈ కుటుంబాన్ని గురించి మాట్లాడుతూనే ఉన్నాం. Praise the Lord. కనుక మీరు దేవుని యొక్క మాటలను వినడానికి మీరు సిద్ధపడి, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అని విశ్వసించి ఎవరూ లేచెల్లకుండా దేవుని మాటలు వినాలని మనవి చేస్తున్నాను. ఏం చెప్పమంటారు తాతయ్య అన్నారు. ఏం చెప్పమంటారు ఫలానాది చెప్పు అని అలవాటు మాకు ఇంతవరకు లేదు. దేవుడు నీకేదిస్తే అది చెప్పు అన్న. దేవునికి స్తోత్రం. దేవుడు ఎప్పుడూ తన బిడ్డలకి తన సంఘానికి క్షేమం కలిగించే మాటలు మాట్లాడతారు. దేవుని స్తోత్రం. ఇప్పుడు దేవుని యొక్క సేవకునికి సమయం ఇవ్వడానికి ముందు మీరందరూ దేవునికి స్తోత్రం చెప్పి ప్రభువును ఆహ్వానించుదాం. ఇప్పుడు దేవుని వాక్యం జయప్రకాష్ వాక్యం చెప్తాడు.
Check check. ప్రభునామములో చేరి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు. నాకు ఇది శ్రేష్టమైన ఒక చక్కటి సమయం. నేను మరలా తిరిగి ఇక్కడ నిలబడి మీ అందరి ఎదుట మరి మొట్టమొదటిగా నేను పరిచర్య ఆరంభించిన.